నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎస్ మాధవ్, మంత్రి సంధ్యారాణి, బోనెల విజయచంద్ర, తోయిక జగదీశ్వరి, నిమ్మక జయకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే విజయచంద్ర క్యాంప్ కార్యాలయం నుంచి నవీరి కాలనీ వై జంక్షన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వై జంక్షన్ వద్ద ఈల అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు.
జోహార్ భారత రత్న అటల్ బిహారీ వాజపేయి.
అవుతామో వాజ్పేయి గారు ఈ పొలిటికల్ స్పీడ్లో ఈ ఇండియన్ సబ్ కాంటినెంట్లో ఒక అరుదైన వ్యక్తి. మళ్ళీ కూడా అలాంటి వ్యక్తి పుడతారంటే నేనైతే నమ్మను. అంత గొప్ప వ్యక్తిని పార్వతీపురం జిల్లాలో ఆయన చూడడం, ఆ వ్యక్తిత్వాన్ని ఇక్కడ నిలబెట్టడానికి కృషి చేసిన అధ్యక్షులు గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ నా ముందు సోదరి మా జగదీశ్వరి గారు, అలాగే మా సోదరుడు జయకృష్ణ గారు కూడా మాట్లాడున్నారు. ఇప్పుడు మన రాబోయే పంచాయతీ ఎలక్షన్లో కూడా ఒక మెంబర్ పోతే ఏమైపోతుందని కంగారు పడతాం మనం, అవునా కాదా? కానీ ఆయనకి ముందుగానే తెలుసు, ఒక్క ఓటుతో ప్రభుత్వాన్ని కోల్పోతున్నానని తెలిసిన ఒక ధైర్యంతో పార్లమెంట్కి వెళ్ళి ఒక అద్భుతమైన మాట చెప్తుంటాడు. సత్తా के लिए खेल खेलेंगे, खेल हो जाएगा, सरकार बनेगा, सरकार गिरेगा, పార్టీ हो పార్టీ भी बनेगा, పార్టీ भी. ఇది తెలుగులో చెప్పాలంటే ఈ యొక్క ప్రభుత్వాలు అధికారం కోసం చాలా చాలా ప్రయత్నాలు చేస్తాము, కానీ ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పడిపోతాయి, పార్టీలు వస్తాయి, పార్టీలు కూడా పోతాయి, కానీ ఈ దేశం ఉండాలి, ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉండాలని చెప్పి ధైర్యంగా పార్లమెంట్లో చెప్పిన ఏకైక వ్యక్తి వాజ్పేయి గారు. ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే శత్రువులకు శత్రువును కూడా ప్రేమిస్తాడు. ఒక శత్రువు కూడా ఏదైనా మంచి చేస్తే మంచిని కూడా పొగుడతాడు. Is a rare person. అంత అద్భుతమైన వ్యక్తి. బంగ్లాదేశ్ యుద్ధం జరిగేటప్పుడు అప్పట్లో ఇందిరాగాంధీని కూడా కాళీమాతని పొగిడాడు. అంటే నాకు తెలిసి రాజకీయ నాయకుల్లో దేశం ముందు ఆ తర్వాత ఏదైనా అని ఒక మెసేజ్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వాజ్పేయి గారే.